హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సండే వచ్చింది, మన కేక్ వీడియో తీసుకొని వచ్చింది. ఈరోజు నేను చేసిన cake milky badam pastry cake అయితే చేశాను. చాలా సింపుల్‌గా వచ్చింది. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మీ అందరికీ తెలుసు కదా, మనం కేక్‌ని బేక్ చేసుకోవడం కోసం అయితే ప్రీ హీట్ అయితే పెడుతున్నాను. ఈరోజు నేను చేసిన ఈ కేక్ వచ్చేసి స్క్వేర్ షేప్‌లో చేశాను. స్క్వేర్ షేప్‌లో చేయడం వల్ల ఇలా పీసెస్ పీసెస్‌గా కట్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ మనం ఈజీగా కొన్నిసార్లు సర్వ్ చేయొచ్చు. అలాగే ఎక్కడికైనా పార్టీలకి లేదా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్‌కి వెళ్తున్నప్పుడు మనమైతే ఇలా కేక్ అయితే తీసుకొని వెళ్ళి అక్కడైతే సర్వ్ చేయొచ్చు. అందుకే ఈరోజైతే స్క్వేర్ షేప్‌లో కేక్ అయితే ట్రై చేస్తున్నాను. ముందుగా అయితే మీ అందరికీ తెలుసు కదా మన ఇంగ్రీడియంట్స్ ఏముంటాయో. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ మైదాని, హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకొని అయితే మంచిగా ఉండలేం లేకుండా జల్లించుకుంటున్నాను. షుగర్ అనేవి కొంచెం క్రిస్టల్స్‌గా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే వీటిని పక్కకు తీసేసుకొని మళ్ళీ స్టైనర్ పెట్టుకొని పావు కప్పు మిల్క్ పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని వీటిని కూడా మంచిగా అయితే జల్లించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే బాదం మిల్క్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇదైతే మనం బాదం మిల్క్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఇలా కేక్‌లో కూడా ఇదే యూజ్ చేస్తారు. ఈ పౌడర్ అయితే నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్‌ని ఇలా టూ టేబుల్ స్పూన్ అంత అయితే తీసుకుంటున్నాను. ఇలా బాదం ఫ్లేవర్ ఉంటది. తర్వాత మనం బాదం మిల్క్ ఎసెన్స్ బదులు ఈ పౌడర్ వేసినా కూడా కేక్‌కి ఫ్లేవర్ అనేది వస్తది. నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసుకొని అంతా అయితే జల్లిస్తున్నాను. అయితే ఇది నేను తీసుకొచ్చి ఒక అప్పుడు తీసుకొచ్చాను. ఎప్పుడు అంటే లాస్ట్‌లో నవంబర్‌లో తీసుకొచ్చాను. అప్పటినుంచి యూజ్ చేయలేదు కాబట్టి ఈ వింటర్‌కి మొత్తం ఎట్లా అంటే కొంచెం మెత్తగా అయిపోయింది పౌడర్ అంతా. అందుకే ఇంకా మంచిగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు అంతా పౌడర్ అయితే కలిపేసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు పాలు వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక కొంచెం పావు కప్పు పాలు ఒకేసారి వేసుకున్నాను. ఈరోజు నేను ఈ కేక్ చేసేటప్పుడు ఒక రెండు మిస్టేక్స్ అయితే చేశాను. ఏంటి అంటే ఇప్పుడు నేను సెకండ్ టైము పాలు వేసుకుని కలుపుకునేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకుంటే అయిపోయేది. ఎందుకంటే కేక్ బ్యాటర్ మొత్తం లూజ్‌గా అయిపోయింది. ఆ తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను. One tablespoon vanilla essence వేసుకున్నాను. టూ స్పూన్స్ వెనిగర్ వేసుకున్నాను కదా! కేక్ బ్యాటర్‌ని కొంచెం తిన్నుగా చేసేసిన చూస్తున్నారు కదా, కొంచెం జారుడుగానే ఉండాలి. మరీ ఇంత జారుడుగా అయితే అవ్వద్దు. నేను పాలు అనేవి ఫస్టు వేసుకోకుండా ఇవన్నీ అంటే లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఒకవేళ బ్యాటర్ తిక్కుగా ఉంటే పాలు వేసుకోవచ్చు, కానీ ఇలా అయితే మరి కొంచెం తిన్నుగా అయిపోయింది. ఇప్పుడైతే స్క్వేర్ షేప్‌ది కేక్ టిన్ తీసుకొని దానికి పేపర్ పెట్టేసుకొని ఆయిల్ అప్లై చేసిన తర్వాత నేను మిక్స్ చేసుకున్న బ్యాటర్ అయితే వేసేసుకున్నాను. మనకు ఈ బాదం మిల్క్‌లో ఎసెన్స్ కూడా బాదం మిల్క్ ఎసెన్స్ ఉంటది. కాకపోతే నా దగ్గర లేదు.
లేదు కానీ నేను కేక్ టేస్ట్ చేసిన తర్వాత ఆ బాదం మిల్క్ పౌడర్ అనేది ఖచ్చితంగా ఆ కేక్‌కి మంచి టేస్ట్‌నైతే తీసుకొనొచ్చింది. ఇక ఇప్పుడైతే నేను ఇందాకనే ప్రీ హీట్ పెట్టుకున్నాను కదా! కేక్ టిన్ అయితే పెట్టేసుకొని ముప్పై ఐదు నుంచి నలభై మినిట్స్ వరకు కేక్ అయితే బేకింగ్ కోసం పెట్టేసాను. ఇక milky badam cake కాబట్టి ఇప్పుడు బాదం మిల్క్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి రెండు స్పూన్స్ అంతా బాదం మిల్క్ పౌడర్ ఏసుకొని, రెండు స్పూన్స్ షుగర్ పౌడర్ ఏసుకొని, కొన్ని పాలేసుకొని అయితే కలిపేసుకున్నాను. ఇవైతే మనము ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. మనం కేక్ ఐసింగ్ చేసే వరకు ఈ పాలనేవి చాలా చిల్లుగా ఉండాలి. అప్పుడే మన కేక్‌కి మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇంకా బాదం మిల్క్‌ని ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత ఈరోజు విప్పింగ్ క్రీమ్ అయితే నేను మూడు వందల గ్రామ్స్ అయితే తీసుకున్నాను. కొంచెం ఏంటంటే ఒక్క లేయర్ కట్ చేసి క్రీమ్ అప్లై చేద్దామని చెప్పి కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఇక ఇప్పుడైతే క్రీమ్‌ని బీట్ చేస్తున్నాను. మీకు కనిపిస్తుంది కదా! ఇప్పుడు నేను ఫస్ట్ స్పీడ్‌లోనే క్రీమ్‌ని బీట్ చేస్తున్నాను. ఇప్పుడైతే సెకండ్ స్పీడ్‌లోకైతే క్రీమ్‌నైతే కలిపేసుకొని బీట్ అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం విప్పింగ్ క్రీమ్‌ని బీట్ చేసేటప్పుడు ఫస్ట్ స్పీడ్‌లో, సెకండ్ స్పీడ్‌లో ఒక మినిట్ పాటు బీట్ చే బీట్ చేసిన తర్వాత డైరెక్ట్‌గా థర్డ్ స్పీడ్ ఎళ్ళి థర్డ్ స్పీడ్‌లోనే ఒక మూడు నుంచి నాలుగు మినిట్స్ వరకు క్రీమ్‌నైతే బీట్ చేస్తాం. అలా బీట్ చేయడం వల్ల క్రీమ్ అనేది స్టిఫ్‌గా రాదు. తర్వాత ఊకనే మెల్ట్ అయిపోతది. అందుకే మనము సెకండ్ స్పీడ్‌లో కొంచెం క్రీమ్ అనేది చాలా తిక్కుగా వచ్చే వరకు బీట్ చేసుకొని తర్వాత థర్డ్ స్పీడ్‌కెళ్ళి క్రీమ్‌నైతే బీట్ చేయాలి. ఇక చూస్తున్నారు కదా! ఇప్పుడు నేను థర్డ్ స్పీడ్‌లో క్రీమ్‌నైతే బీట్ చేస్తున్నాను. మంచిగా అయితే బీట్ అయిపోతది. ఇక ఫోర్త్ స్పీడ్ అవసరమే ఉండదు కొన్నిసార్లయితే. ఇక చూస్తున్నారు కదా! నేను వాడే ఈ బ్లెండర్ వచ్చేసి కైతన్ ఆర్ఫిన్ కంపెనీ నుంచి తీసుకున్న బ్లెండరు. ఇదొచ్చేసి నాకు అప్పుడే రెండు వేల రూపీస్‌కేమో తీసుకున్నాను. దీని లింక్ కూడా ఇప్పుడు నేను ఈ వీడియో కింద అయితే ప్రొడక్ట్స్‌లో అయితే యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే చూడండి. ఇక క్రీమ్ అయితే ఇంత చక్కగా బీట్ అయిపోయింది కదా! ఈరోజైతే ఎందుకో తెలవదు క్రీము త్రిబుల్ క్వాంటిటీ వచ్చినట్టుగా నాకు అనిపించింది. ఎప్పుడైనా సరే ఇలా బీట్ చేసినప్పుడు డబుల్ వస్తుంది. ఇప్పుడు త్రిబుల్ అయినట్టుగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా! స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు క్రీమ్‌నయితే బీట్ చేశాను. ఇప్పుడు క్రీమ్ అంతా కలిపేసుకొని పది నిమిషాల పాటు మంచిగా ఫ్రిడ్జ్‌లో అయితే సెట్ చేయాలి. ఫ్రిడ్జ్‌లో సెట్ చేయాలి అనంగానే మళ్ళీ మీరు డీప్ ఫ్రిడ్జ్ అనుకోకుర్రి, నార్మల్ ఫ్రిడ్జ్‌లోనే సెట్ చేయాలి. ఇక నేనైతే క్రీమ్‌ని ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత కేక్ బేక్ అయిందా కాలేదా అని చెక్ చేస్తున్నాను. కేక్ అయితే మంచిగా బేక్ అయిపోయింది. ఈరోజైతే నలభై మినిట్స్ లోపే కేక్ అయితే బేక్ అయింది. ఇప్పుడైతే ఇంకా నేను కేక్‌నైతే పక్కకు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా! మనం ఈ బాదం మిల్క్ కేక్‌లో అది ఎసెన్స్ ఏయలేదు. తర్వాత యెల్లో కలర్ కూడా యాడ్ చేయలేదు. మనం వేసిన పౌడర్‌తోనే కేక్ అయితే మంచిగా యెల్లో కలర్‌లో వచ్చేసింది. నేనేమనుకున్నానంటే కొంచెం లైట్‌గా వన్ డ్రాప్ అంతా యెల్లో కలర్ వేద్దామని అనుకున్నాను. ఎప్పుడు అంటే అన్ని ఇంగ్రీడియెంట్స్ అన్నీ తీసి పెట్టుకునేటప్పుడు. కానీ ఆ పాలేసి కలిపిన తర్వాత కేక్ మంచిగా యెల్లో కలర్‌లో వచ్చేసింది. ఇంకా వేయడం అనవసరం అని చెప్పి కలర్ ఏం వేయలేదు. ఇప్పుడైతే కేకు కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడైతే సైడ్‌లకి ఇలా నైఫ్‌తోని లూజ్ చేసుకొని కేక్‌నైతే మనం డీమోల్డ్ చేసుకుంటే మనకు మంచిగా బాదం మిల్క్ కేక్ అయితే రెడీ అవుతది. చూస్తున్నారు కదా! కేక్ కొంచెం కూడా టిన్‌కి అతుక్కోలేదు. ఇక ఇప్పుడైతే నేను వేసిన పేపర్ అయితే తీసేస్తున్నాను. ఇక ఈరోజు చేసిన మిస్టేక్ ఏంటో చెప్పినా కదా! నేను కేక్ బ్యాటర్ కలిపేటప్పుడు నేను పాలు ఫాస్ట్‌గా ఏసేసాను. వేయడంతోని కొంచెం బ్యాటర్ లూజ్‌గా అయింది. అందుకే పైన ఇలా కొంచెం అతుక్కునేటట్టుగా వచ్చింది. కేక్ అయితే స్పాంజీగా మంచిగా బేక్ అయింది కానీ, పైన మనం ఎప్పుడైనా సరే బ్యాటర్ థిన్‌గా ఉండడం వల్ల ఇలా మనకు చేతుకు అంటుకునేటట్టుగా అయితే వస్తుంది. ఇక ఇప్పుడైతే నేను కేక్‌ని రెండు లేయర్స్‌గానే కట్ చేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా! మంచిగా అయితే మనకు ఈ బాదం మిల్క్ కేక్ అయితే రెడీ అయింది. దీంట్లో మనం బాదం మిల్క్ కాబట్టి వాటర్ అయితే వేసుకోవద్దు. బ్యాటర్‌ని కలిపేటప్పుడు పాలైతే కంపల్సరీ వేసుకోవాలి. ఇక నేను అవి ఆల్మండ్స్ ఉంటాయి కదా! వాటిని కొంచెం గ్రైండ్ చేసి తీసుకుందామని మిక్సీలో వేసాను. ఒక్కసారి గట్టిగా తిరగడం వల్ల ఆ పౌడర్ కాస్త కొంచెం ఇలా ఆహ్, పలుకులు పలుకులుగా ఉండేది కాస్త పౌడర్‌లా అయిపోయింది. ఇక నేను ఫిల్లింగ్ కోసం అదే యూజ్ చేస్తాను. ఇక ఫ్రిడ్జ్‌లోకించి బాదం మిల్క్ కూడా తీసి పక్కన పెట్టి, ఇక నేనైతే కేక్ ఐసింగ్ చేస్తున్నాను. నేను స్క్వేర్ షేపు కేక్ బేస్ తీసుకోవాలి కదా! అది నా దగ్గర ఉందనే అనుకోని ఈరోజైతే ఇలా ఈ కేక్ అయితే నేను స్క్వేర్ షేప్‌లో కేక్ చేస్తున్నాను. అయితే నేను కేక్‌ని ఐసింగ్ చేసేటప్పుడు చూస్తేనేమో నా దగ్గర స్క్వేర్ షేపు ఆహ్, కేక్ బేస్ అయితే లేదు. ఇలా రౌండ్‌దే తీసుకున్నాను. ఇది తీసుకోవడం వల్ల ఈరోజు నాకు ఫినిషింగ్ అనేది నీట్‌గా రానే రాలేదు. ఇప్పుడైతే ఫస్ట్ కేక్ బేస్ మీద కొంచెం క్రీమ్ పెట్టుకొని ఒక లేయర్ పెట్టేసి మంచిగా అయితే బాదం మిల్క్ వేసాను. ఎందుకంటే అంత వేసాను. ఇదేంటంటే బాదం మిల్క్ ఫ్లేవర్ మనకు మంచిగా తెలవాలి. ఇంకోటి ఏంటి అంటే ఇది కొంచెం కూల్ కేక్‌లో జ్యూసీ జ్యూసీగా ఉండాలి. అందుకే ఇంకా బాదం మిల్క్ చాలా మంచిగా వేసేసాను. ఇప్పుడు మళ్ళీ పైనుంచి క్రీమ్ అయితే పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా! ఈ స్క్వేర్ షేప్ కేక్ అయితే చాలా ఈజీగా అయిపోతదని స్టార్ట్ చేశాను. కానీ కొంచెం కష్టం అనిపించింది. ఇప్పుడైతే నేను కేక్‌ని మొత్తం ఇలా జస్టు పాలెట్ నైఫ్‌తోని ఇలా అయితే అటు ఇటు ఈవెన్‌గా చేస్తున్నాను. మనం డైరెక్ట్‌గా క్రీమ్ పెట్టిన తర్వాత పౌడర్ ఏసేసుకుంటే సరిపోతది. ఇక మనకు మంచిగా స్క్వేర్ షేప్‌లో ఉండాలని చెప్పేసి ఇలా కే క్రీమ్‌ని మొత్తం ఈవెన్‌గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ పౌడర్ అయితే వేస్తున్నాను. మనకిది ఇంత పౌడర్‌గా అవ్వకూడదు. కొంచెం ఆల్మండ్స్ అనేవి కనిపిస్తూ ఉండాలి. తినేటప్పుడు కూడా టేస్ట్‌గా మంచిగా తెలుస్తది. నేను మిక్సీని ఒకేసారి తిప్పడం వల్ల కొంచెం ఇది పౌడర్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ బాదం మిల్క్ కేక్‌లో ఫిల్లింగ్ ఆల్మండ్సే యూజ్ చేస్తే చప్పగా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ వైట్ చాకో చిప్స్ కూడా ఫిల్ చేయాలి. ఇక ఇప్పుడైతే వైట్ చాకో చిప్స్ వేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ పెట్టుకొని పైనుంచి కూడా మంచిగా బాదం మిల్క్‌నైతే ఇగో ఇంత జ్యూసీగా వచ్చేటట్టుగా అయితే వేసుకున్నాను. ఇక ఇప్పుడైతే ఇంకా కేక్‌నైతే క్రమ్ కోట్ చేయాలి కదా! ఈరోజు నేను తీసుకున్న కేక్ బేస్ స్క్వేర్ షేప్‌లో లేకపోవడం వల్ల నాకు ఈ కేక్ ఫినిషింగ్ అయితే సరిగ్గా రాలేదు.
ఇంకోటేంటంటే నేను స్క్వేర్ షేప్ కేక్ ఎప్పుడు ఐసింగ్ చేయలేదు కదా! ఇదే ఫస్ట్ టైము. అందుకని మరి కొంచెం ఇబ్బంది అయిందేమో. నేను ఇలా జస్ట్ క్రమ్ కోట్ చేసిన తర్వాత కేక్‌ని ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే అయిపోయేది. నేను ఇప్పుడే పైనుంచి అయితే బాదం మిల్క్ వేసుకున్నాను కదా! వెంటనే క్రీమ్ అయితే పెట్టేశాను. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం క్రీమ్ అయితే మెల్ట్ అయినట్టుగా అనిపించింది. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ మొత్తంలో పెట్టాల్సింది. ఇక ఇప్పుడైతే నేను ఏం చేశానంటే మళ్ళీ ఇంకొంచెం క్రీమ్ తీసుకొని పైన క్రమ్ కోట్ చేయడానికైతే క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా సైడ్స్‌కి కూడా పెట్టేశాను. క్రమ్ కోట్ చేసే వరకు ఈ కేకు మంచిగా స్క్వేర్ షేప్‌లోనే ఉంది. ఫినిషింగ్ చేసేసరికి కొంచెం అక్కడక్కడ కేక్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక చూస్తున్నారు కదా, ఇలా అయితే పైన కొంచెం క్రీమ్ అప్లై చేసిన తర్వాత సైడ్‌లో కూడా ఇలా కొంచెం క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను. ఏంటంటే మనకు ఈ స్క్వేర్ షేప్ కేక్ చేసేటప్పుడు మనము టర్న్ టేబుల్‌ని తిప్పుతూ ఉంటాం కదా! కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా తిప్పేసరికి ఇలా ఇక్కడ ఈ ఎడ్జెస్ వరకు రాగానే ఏంటంటే కేక్ బేస్ అనేది లేకపోవడం వల్ల నాకు ఈరోజు ఫినిషింగ్ అనేది నీట్‌గా రాలేదు. ఇక నేను ఫస్ట్ క్రమ్ కోట్ చేసుకోవాలి కదా! నాకేంటంటే ఇక్కడ కొంచెం నేను క్రమ్ కోట్ చేసేటప్పుడు లేయర్స్ కనిపిస్తాయని చెప్పేసి కొంచెం క్రీమ్ అయితే అప్లై చేస్తూ ఉన్నాను. ఇక చూస్తున్నారు కదా, ఇటు సైడ్‌కి అటు సైడ్‌కు. నేనేమనుకున్నానంటే ఫినిషింగ్ అంతా నీట్‌గానే వస్తుంది. కాకపోతే ఎడ్జెస్ అనేవి షార్ప్‌గా రావేమో అని అనుకున్నాను. కాకపోతే కొంచెం క్రమ్ కోట్ చేసే వరకు అంతా మంచిగానే ఉంది. అంటే స్క్వేర్ షేప్‌లోనే ఉంది. తర్వాత ఫినిషింగ్ చేసే వరకు కొంచెం కేక్ అయితే షార్ప్ ఎడ్జెస్ రాలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరు కూడా చూస్తున్నారు కదా! నేను ఎలా చేశానో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక ఇలా పైనుంచి కూడా ఎక్స్ట్రా క్రీమ్ ఏం లేకుండా ఇలా కొంచెం పెద్ద ప్యాలెట్ నైఫ్ అయితే యూస్ చేస్తూ ఇలా కొంచెం క్రమ్ కోట్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫినిషింగ్ చేయడానికైతే క్రీమ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ పంపింగ్ బ్యాగ్‌తోని క్రీమ్ పెట్టడం వల్ల మనకు కొంచెం తక్కువ క్రీమ్ యూస్ చేస్తాము. ఆ తర్వాత మనం బిగినర్స్ కాబట్టి చాలా ఈజీగా అవుతుంది. అందుకే నేను కూడా ప్రతిసారి ఫినిషింగ్ చేసేటప్పుడు ఈ పంపింగ్ బ్యాగ్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా, ఈ లేయర్‌లో క్రీమ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకా సైడ్‌కి కూడా లైన్స్ లైన్స్‌గా అయితే క్రీమ్ అయితే అప్లై చేసుకోవాలి. ఈరోజు నేనైతే త్రీ హండ్రెడ్ ఎంఎల్ విప్పింగ్ క్రీమ్‌ని తీసుకున్నాను కదా! వన్ కేజీ కేక్‌కి మనం ఫోర్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే యూజ్ చేస్తాము. అయితే నేను ఇంట్లో కేకే చేస్తున్నాను కదా! మళ్ళీ మేమే తింటాము. క్రీమ్ ఎక్కువ కావద్దు అని చెప్పేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే క్రీమ్ తీసుకున్నాను. కానీ ఫినిషింగ్ చేసిన తర్వాత నాకు కొంచెం క్రీమ్ అనేది చాలానే మిగిలిపోయింది. ఇంకోటి ఏంటి అంటే మనకు ఫినిషింగ్ కూడా నేను పర్ఫెక్ట్‌గా చేయలేదు కాబట్టి అందుకని క్రీమ్ మిగిలిపోయిందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఇక నేను సైడ్‌కి అయితే క్రీమ్‌ని ఈవెన్‌గా స్ప్రెడ్ చేసి మళ్ళీ పైనుంచి కూడా క్రీమ్ అయితే మంచిగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇందాక పెద్ద ప్యాలెట్ నైఫ్‌ని తీసుకున్నాను కదా! మాకు యూజ్ చేయడం రావట్లేదు. పెద్దగా అనిపిస్తుంది చేతిలో. ఇంకొంచెం బరువుగా కూడా అనిపిస్తుంది. అందుకే ఇంక నేను ఆ ప్యాలెట్ నైఫ్‌ని పక్కన పెట్టి ఇంకో చిన్న ప్యాలెట్ నైఫ్ అయితే తీసుకున్నాను. ఇక ఫినిషింగ్ చేసేటప్పుడు ఈ క్రీమ్‌ని అప్లై చేశాను గానీ ఇలా స్క్రాపర్‌తోని క్రీమ్ అయితే ఈరోజు కొంచెం తీయడానికి కష్టంగా అనిపించింది.
ఇక అలానో ఇలానో ఇంట్లో చేసుకోవడం కోసమే కదా కేక్ అయితే ఫినిషింగ్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. ఇక ఒకసారి స్క్ స్క్రాపర్‌తోని అన్నాను కదా! ఇక ఇప్పుడైతే మళ్ళీ పాలెట్ నైఫ్ తీసుకొని ఇక సైడ్‌లకి ఏం మళ్ళీ స్క్రాప్ చేయకుండా జస్ట్ పైననే క్రీమ్ అనేది అప్లై చేశాను. నేను క్రమ్ కోట్ చేసిన తర్వాత కొద్దిసేపు కేక్‌ని ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టలేదు. నేను చాలా లేట్‌గా కేక్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి ఈవినింగ్ అయిపోయింది. అప్పటికే ఫైవ్ థర్టీ అవుతుందని చెప్పేసి ఇక కేక్‌ని ఎక్కువగా ఫ్రిడ్జ్‌లో పెట్టకుండా సెట్ కూడా చేయనీయలేదు. ఇక ఇప్పుడైతే నేను ఇక కేక్‌కి సైడ్స్‌కి అయితే స్క్రాపర్‌తోని ఇలా లైన్స్‌లా వచ్చేటట్టుగా అయితే పెట్టేశాను. కానీ ఈ కేకు ఇలా ఫినిషింగ్ చేసేటప్పుడు చాలా టెన్షన్ అయ్యింది. ఇక ఆ తర్వాత ఇంట్లో కోసమే కదా! ఈసారి నేను ఈ కేకు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎక్కడ మిస్ అయ్యానో చూసుకొని నెక్స్ట్ టైం అయినా మంచిగా కేక్ అయితే చేసుకోవాలి అని చెప్పేసి ఇక కేక్‌ని ఫినిషింగ్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్రెడ్ నైఫ్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేయడానికి ఇలా ఫోర్ లైన్స్ అయితే పెట్టుకున్నాను. అయితే దీంట్లో నేను చేసిన మిస్టేక్ కూడా ఏంటి అంటే ఇలా వెంటనే కేక్‌ని కట్ చేశాను. కొంచెం ఐసింగ్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేసి సెట్ చేయనిస్తే బాగుండేది. ఇలా కేక్‌ని నేను కట్ చేసిన తర్వాత నైఫ్‌ని అనేది కొంచెం ఈ కేక్ పీస్‌ని జరుపుతూ అయితే తీసేసాను. అందుకే కొంచెం కేక్ పీసెస్‌కి మధ్య కొంచెం గ్యాప్‌లా వచ్చింది. అది మీరైతే ముందు ముందు చూస్తారు. ఇలా అయితే కట్ చేశాను. మొత్తం ఫైవ్ లైన్స్‌గా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఇటు సైడ్ నుంచి కూడా త్రీ లైన్స్ లాగా కట్ చేస్తున్నాను. మొత్తం ఎన్ని పీసెస్ వచ్చినాయి, ఇక్కడ ఒక ఫైవ్, అక్కడ ఒక ఫైవ్, ఫిఫ్టీన్ పీసెస్ అయితే వచ్చినాయి నాకు ఈ కేక్‌కి. చూస్తున్నారు కదా! ఇలా అయితే ఈ కేక్ పీసెస్ అయితే కట్ చేశాను. కట్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది అని అనిపించింది. ప్రాక్టీస్ ఉండాలి అని చెప్పి నా దగ్గర కొన్ని ఫైవ్ నోజిల్స్ ఉన్నాయి. ఒకటి ఆహ్, సిక్స్ బి ఉంది, తర్వాత వన్ ఎం ఉంది, టూ డి ఉంది, తర్వాత టూ ఎఫ్ ఉంది. ఇలా నోజిల్స్‌తోనే ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను కదా! కాకపోతే ఈ పీసెస్ అనేవి చిన్నగా ఉన్నాయి. నేను యూజ్ చేసే ఈ నోజిల్స్ ఉన్నాయి కదా! కొంచెం స్పేస్ అనేవి పెద్దగా ఉంటాయి కదా! అందుకే అన్ని ఫ్లవర్స్ చూడడానికి ఒకేలాగా అనిపించినాయి నాకు ఈరోజు. ఒక్కొక్క నోజిల్ తీసుకొని ఒక్కొక్క పీస్ పైన అయితే నేను ఇలా డిజైన్ వేస్తున్నాను. ఈరోజు అనిపించింది కదా! కొంచెం చెర్రీస్ ఉంటే బాగుండు, పైనుంచి పెట్టడానికి లుక్ అనేది చాలా బాగుండు అని అనిపించింది నాకైతే. కానీ నాకు ఇక్కడ చెర్రీస్ అయితే దొరకవు. ఇక చూస్తున్నారు కదా! గిట్లా సింపుల్‌గా కేక్ పీసెస్ పైన నాకు వచ్చినట్టుగా అయితే డిజైన్ అయితే పెట్టేశాను. ఇక కేక్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ఈ కేకు చూడడానికి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి అయితే చెప్పుర్రి. కేక్ అయితే వెయిట్ చూద్దామని చెప్పేసి వెయిట్ స్కేల్ మీద కేక్ పీసెస్‌ని అయితే పెట్టాను. కరెక్ట్‌గా అయితే eight hundred and forty one grams అయితే ఉంది. నేను వన్ కప్పు విప్పింగ్ క్రీమ్ ఆహ్, ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ విప్పింగ్ క్రీమ్‌ని యూజ్ చేసి త్రీ లేయర్స్‌గా కట్ చేస్తే ఈ కేకు థౌజండ్ గ్రామ్స్ పైనే ఉండేది. ఇక ఫైనల్‌గా నేను చేసిన milky badam cake pieces అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి మీ అందరికీ ఈ కేక్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఈ కేక్ అయితే జ్యూసీ జ్యూసీగా టేస్ట్ మంచిగా ఉంది. నేను టేస్ట్ చేసిన తర్వాతనే ఈ వీడియోకైతే వాయిస్ చెప్తున్నాను. ఇక ఈ సండే రోజు నేను ప్రాక్టీస్ చేసిన కేక్ వచ్చేసి milky badam cake. Next Sunday ఏ కేక్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.